అనగనగా సువర్ణపురి అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు సూరవర్మ. సూరవర్మకు ఒక కోరికుండేది, ఎవరైనా తెలివిగా ఆలోచించి ఎత్తుకు పై ఎత్తు వేసేవాడు కావాలని. కాని విధి విచిత్రం. కొలువులో ఉన్న అధికారులందరూ పరమ తెలివి తక్కువవారు. వారు చేసే పనులు, ఇచ్చే సలహాలు వింటుంటే మహారాజుకు నవ్వాలో ఏడవాలో అర్థమయ్యేది కాదు. ఓ రోజు మహారాజు మహామంత్రి సేనాధిపతితో కలిసి పంట పొలాల్లో నడుస్తూ ఉండగా అక్కడికి ఒక రైతు కంగారుగా వచ్చి ఇలా అంటాడు.
మహారాజా మహారాజా రక్షించండి మహారాజా, మా పొలాల్లో ఎలకలు విపరీతంగా పెరిగిపోయాయ్యా. పండించిన పంటనంతా ఏ తినేస్తున్నాయి. కష్టపడ్డా కూడా తినడానికి తిండి లేక మా పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారు మహారాజా, మీరే కాపాడాలి ప్రభు. ఇది రైతులకు చాలా పెద్ద సమస్యే. మంత్రిగారు, ఈ సమస్య నుండి కాపాడటానికి ఏదైనా ప్రణాళిక ఉందా? మహారాజా, దీనికి ఒకటే మార్గం. ఎలుకలు కలుగుల్లో ఉంటాయి కదా, కాబట్టి పొలాల్లోని గొయ్యిలన్నీ గట్టిగా సున్నం వేసి పూడ్చేద్దాం. అప్పుడు ఎలుకలు బయటకు రాలేవు, పంటను తినలేవు. ఎలా ఉంది మహారాజా?
అప్పుడు సేనాధిపతి ఇలా అంటాడు.
మహారాజా, మనం ఎలుకలతో యుద్ధం చేద్దాం. మన సైనికులందరికీ చిన్న చిన్న కత్తులు ఇచ్చి పొలాల్లో నిలబెడదాం. ఒక్కో సైనికుడు ఒక్కో ఎలుకను వెతికి పట్టుకుని చంపేస్తాడు. సేనాధిపతి, లక్షల ఎలుకలను పట్టుకోవడానికి మన సైన్యం సరిపోతుందా? అసలు ఎలుకలు సైనికులకు దొరుకుతాయా? ఎలుకల బాధ తీరే మార్గం ఉంటే చెప్పండి. కలుగులను సున్నంతో నింపాలని ఒకరు, సైనికులను కాపలా పెట్టాలని ఒకరు. మీ తెలివితేటలు చూస్తుంటే తలపోటొస్తోంది నాకు. ఎలుకలకు మందు పెట్టమని, పిల్లులను పెంచమని ఇలా సబబుగా అనిపించే ఒక ప్రణాళిక వేసే జ్ఞానం కూడా మీకు లేదా? అయ్యో భగవంతుడా, ఎంతటి దుస్థితి పట్టింది ఈ రాజ్యానికి. చుట్టుపక్కల రాజులంతా తమ మేధావులైన మంత్రులతో రాజ్య విస్తరణ చేస్తుంటే నా సభలో మాత్రం అందరూ బుద్ధిహీనులుగా ఉన్నారు
అనుకుంటూ అక్కడ్నుండి వెళ్ళిపోతాడు మహారాజు. ఇదిలా ఉండగా మరుసటి రోజు సభ ప్రారంభమవుతుంది. కంగారుగా ఒక సైనికుడొచ్చి ఇలా అంటాడు.
మహారాజా మహారాజా, రాత్రి శత్రువులు కోటలోకి ప్రవేశించి మన నిధి రహస్య పత్రాలు దొంగిలించారు మహారాజా. వెంటనే అప్రమత్తం కావాలి ప్రభు.
సేనాధిపతి, నిన్న రాత్రి శత్రువులు ఎవరైనా వస్తారేమో అని కాపలా కాయమని చెప్పాను కదా, మా ఆజ్ఞ పాటించలేదా? ఉంచాను ప్రభు, కాని వారిని నిద్రపోమ్మని చెప్పాను. అందరూ నిద్రపోతే శబ్దాలు రావు కదా. అప్పుడు శత్రువులు ఈ కోట లోపల ఎవరూ లేరేమోనని భ్రమపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోతారని అలా చేశాను. అద్భుతం సేనాధిపతి, నీ ఉపాయం వింటే శత్రువులకు గుండెపోటు రావడం ఖాయం. అయినా యుద్ధ విన్యాసాలు చేయమంటే సైనికులందరికీ నృత్యం నేర్పిస్తున్నారట, అలా ఎందుకు? అవును ప్రభు, యుద్ధంలో కత్తులతో పొడుచుకుంటే సైన్యం చనిపోతుంది. అదే నాట్యం చేస్తే మన సైన్యాన్ని చూసి శత్రువులు కూడా నాట్యం చేస్తారు. అప్పుడు యుద్ధం ఉండదు, రాజ్యం క్షేమంగా ఉంటుంది. అధికారులు అంటే మహారాజుకు ధైర్యంగా ఉండాలి. కాని మీరు మాత్రం నాకు గుదిబండలా తయారయ్యారు. ఒక తెలివైన శత్రువు ఉన్నా పర్వాలేదు, కాని తెలివి తక్కువ మిత్రులు ఉంటే రాజ్యం నాశనమైపోతుంది.
ఇలాంటి మూర్ఖులతోనా నేను రాజ్యం ఏలేది? ఒక్కడికి కూడా ఇంగితం లేదు. తెలివిగలవాడు ఒక్కడు కూడా నా కొలువులో లేకపోవడం నా దురదృష్టం. ఈ పరిపాలన మీద పూర్తిగా ఆసక్తి నశించిపోతోంది నాకు. మహామంత్రి, వెంటనే ఊరంతా చాటింపు వేయండి. రాజ్యంలో ఎవరైనా తెలివిగలవాడు ఉంటే నాకు ముఖ్య సలహాదారుగా రమ్మని చెప్పండి. వారికి తగిన బహుమానం ఉంటుంది.
ఇందు మూలముగా ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, మన మహారాజు గారికి ముఖ్య సలహాదారుగా కొలువు ఉన్నందున ఆసక్తి కల తెలివిగల యువకులు వచ్చి చేరవలసిందిగా కోరడమైనదహో.
అది విన్న చతురుడు అనే బుద్ధిశాలి ఉన్న యువకుడు కొలువు కోసం కోటకు వెళ్తాడు. రాజుగారి సభకు వచ్చి మహారాజుగారికి నమస్కరించి ఇలా అంటాడు.
మహారాజా, నా పేరు చతురుడు. పక్క గ్రామం నుండి మీ పిలుపు మేరకు నాకున్న కొద్దిపాటి తెలివితేటలతో మీ సలహాదారుడిగా ఉండాలని వచ్చాను. నన్ను ఆశీర్వదించండి మహారాజా. చతుర, నా సభలో ఉన్నవారంతా నేను ఏది చెబితే అది అవును అంటారు, లేదా తెలియదు అంటారు. నాకు సరైన సమాధానం చెప్పేవాడు కావాలి. ఇప్పుడు నేను ఒక కథ చెబుతాను. ఆ కథకు ముగింపు ఉండకూడదు. నేను ఎప్పుడు ఆపినా నువ్వు దాన్ని సాగదీస్తూనే ఉండాలి. నేను విసిగిపోయి చాలు అని అనాలి. అలా అనిపించగలిగితే నువ్వు మేధావివి. అప్పుడు నువ్వు నాకు సలహాదారుడిగా నియమించబడతావు. మీ ఆజ్ఞ మహారాజా. అనగనగా ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో ఒక భారీ పండ్ల రాశి ఉంది. అక్కడ కొన్ని వేల మిడతలు వచ్చాయి. ఒక పిచ్చుక వచ్చింది. ఒక పండుని ముక్కున కరుచుకుని ఎగిరిపోయింది. ఆ తర్వాత రెండో పిచ్చుక వచ్చింది. అది కూడా ఒక పండుని కరుచుకుని తుర్రున ఎగిరిపోయింది. ఇప్పుడు నువ్వు చెప్పు, ఆ తర్వాత ఏం జరిగిందో? మూడో పిచ్చుక వచ్చింది. అది మరో పండుని పట్టుకుని తుర్రున ఎగిరిపోయింది. నాలుగో పిచ్చుక వచ్చింది. అది కూడా ఒక పండుని తీసుకుని తుర్రున ఎగిరిపోయింది. ఆ తర్వాత ఐదో పిచ్చుక వచ్చింది. అది కూడా ఒక పండును. ఈ పిచ్చుకల గోల ఆపి ఆ పండ్ల రాశి అయిపోయాక ఏమైందో చెప్పు. అదెలా కుదురుతుంది ప్రభూ? అక్కడ ఉన్నవి లక్షలాది పండ్లు, ఇంకా లక్షల పిచ్చుకలు వరుసలో ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చి పండును తీసుకుని తుర్రున ఎగిరిపోవాలి కదా. ఇప్పుడు ఆరో పిచ్చుక వచ్చింది. అది ఆపు ఆపు చతురా, నీ తెలివితేటలకు మెచ్చాను. ఈ రోజు నుండి నిన్ను నా ప్రధాన సలహాదారుడిగా నియమిస్తున్నాను. తక్షణమే నువ్వు మా మంత్రిగారి ప్రక్కన ఆశీనువవు.
అలా చతురుడు రాజ్యసభలో కొలువు సంపాదిస్తాడు. ఇలా ఉండగా ఒకరోజు మహారాజు తన అధికారులతో కలిసి ఖజానాలో ఉన్న బంగారు నాణాలను తనిఖీ చేస్తూ ఇలా అంటాడు.
ఏమిటిది కోశాధికారి గారు? గత ఏడాది యాభై వేల నాణాలు ఉంటే ఈసారి లెక్క చూస్తే వంద నాణాలు తక్కువగా ఉన్నాయి. వివరణ ఇవ్వండి.
మహారాజా, బంగారం చాలా సున్నితమైంది. దానికి గాలి తగలడం వల్ల అది కొంచెం కొంచెంగా కరిగిపోతుంది. ఇది ప్రకృతి సహజం ప్రభు, ఇందులో సందేహమే లేదు.
అప్పుడే అక్కడికి వచ్చిన చతురుణ్ణి చూసి మహారాజు ఇలా అంటాడు.
ఆ సమయానికి వచ్చావు చతురా, నీకే కబురు పెట్టాలనుకుంటున్నాను. ధన్యవాదాలు మహారాజా, నన్ను పిలిపించాలనుకున్నందుకు కారణం తెలుసుకోవచ్చా? ఈ చతురుడి నిజాయితీని మరియు ఇతని తెలివితేటలను ఒకసారి పరీక్షించాలి. ఆ చతురా, నా ఖజానాలో ఉన్న ఈ బంగారు నాణాలు చాలా ఏళ్లనాటివి. వీటిని ప్రతి ఏటా శుభ్రం చేయిస్తూ ఉంటాను. కాని ప్రతిసారీ వీటిని కడిగినప్పుడు బంగారం కొంచెం ఆవిరై బరువు తగ్గుతుందని చెబుతూ ఉంటారు. నువ్వు గొప్ప మేధావివి కదా, ఈ బంగారం అరక్కుండా బరువు తగ్గకుండా మెరిసేలా చేయగలవా? అవును ప్రభూ, కోశాధికారి గారు చెప్పింది అక్షరసత్యమే. బంగారం ఆవిరవుతుంది. దీనికి నా దగ్గర ఒక పరీక్ష ఉంది మహారాజా. రేపు ఉదయం సభలో అధికారులందరినీ తమ వద్ద ఉన్న వ్యక్తిగత బంగారు ఉంగరాలతో రమ్మనండి. నేను ఒక చిన్న పరీక్ష చేసి రుజువు చేస్తాను.
మరుసటి రోజు సభలో అధికారులందరూ మహారాజుగారి ఆజ్ఞతో తమ ఉంగరాలతో వస్తారు. చతురుడు ఒక ఖాళీ పాత్రను తీసుకొచ్చి ఇలా అంటాడు.
అధికారులారా, మీ ఉంగరాలన్నీ ఈ పాత్రలో వెయ్యండి. నేను ఒక గంటపాటు వీటిని గాలిపంకా దగ్గర ఉంచుతాను. అప్పుడు బంగారం అరుగుతుందో లేదో మనకు తెలిసిపోతుంది.
అధికారులు భయపడుతూనే ఉంగరాలు ఆ పాత్రలో వేస్తారు. గంట తర్వాత చతురుడు ఆ పాత్రను తెరిచిచూసి ఆశ్చర్యపోయినట్టు నటిస్తాడు.
అయ్యో మహారాజా, ఎంత ఘోరం జరిగిపోయింది! అధికారులు చెప్పింది నిజమే. ఈ గంటసేపట్లోనే మంత్రిగారి ఉంగరం సగం కరిగిపోయింది. సేనాధిపతి గారి ఉంగరం ఆవిరైపోయి చిన్న ముక్క మాత్రమే మిగిలింది మహారాజా. అబద్ధం! బంగారం ఎక్కడైనా గంటలో కరిగిపోతుందటోయ్. నా ఖరీదైన ఉంగరం నువ్వు దొంగిలించి ఈ చిన్న మొక్క చూపిస్తున్నావు. మహారాజా, ఈ చతురుడు అందరినీ మోసం చేస్తున్నాడు.
అవును ప్రభు, బంగారం గాలికి అరగడం అసంభవం. చతురుడు మనల్ని మోసం చేస్తున్నాడు.
చూశారా మహారాజా, మీ అధికారుల నోటి నుండే నిజం వచ్చింది. ఒక్క గంటలో బంగారం అరగనప్పుడు ఒక సంవత్సర కాలంలో అన్ని నాణాలు ఎలా అరిగిపోతాయి? వీరు ఖజానాలోని నాణాలను దొంగిలిస్తూ అవి అరిగిపోయాయని మీకు అబద్ధాలు చెబుతున్నారు. వారి బంగారం దగ్గరికి వచ్చేసరికి అబద్ధం అంటున్నారు. కాని ఖజానా బంగారం దగ్గరికి వచ్చేసరికి అది అరిగిపోతుందా? దుర్మార్గులారా, బంగారం అరుగుతుందని నన్ను నమ్మించి ఇన్నాళ్ళు నా ఖజానాను దోచుకుంటారా? మీ ఉంగరాల మీద ఉన్న ప్రేమ రాజ్య ఖజానా మీద మీకు లేదా? మహారాజా, అది మరీ అది మరీ చాలు, ఆపండి. చతురా, నీ తెలివితేటలతో వీరి గుట్టురట్టు చేశావు. భటులారా, ఈ కోశాధికారిని వెంటనే చెరసాలలో వేయండి. తరిగిన ప్రతి నాణానికి బదులుగా వీరి ఆస్తి నుండి వసూలు చేయండి.
ఆ విధంగా చతురుడు అధికారుల బంగారం అరుగుదల వాదనలోని డొల్లతనాన్ని, వారి స్వార్థాన్ని మహారాజు ముందు నిరూపిస్తాడు. చతురుడి తెలివితేటలను చూస్తున్న మహారాజు మనసులో ఇలా అనుకుంటాడు.
ఒక రాజైన నాకే ఇంత తెలివిలేదు. కాని ఒక సాధారణ యువకుడికి ఇంతటి తెలివి ఎలా వచ్చింది? ఎలాగైనా చతురుణ్ణి ఇబ్బంది పెట్టే సమస్య ఇచ్చి ఓడిపోయేలా చెయ్యాలి. లేకుంటే నాకంటే చతురుడికే ఎక్కువ పేరొస్తుంది. ఆ చతురా, నాకు గాలిలో వేలాడే ఒక అందమైన కోట కావాలి. పునాదులు లేకుండా నిర్మించాలి. ఇది నా ఆజ్ఞ. తప్పకుండా ప్రభు, ఒక నెల సమయం ఇవ్వండి. కోటను నిర్మించే మేస్త్రీలను తీసుకువస్తాను. కాని కోటని కట్టడానికి కావలసిన సామాగ్రిని తర్వాత మీరు ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ఓ, అలాగే. మన రాజ్యంలో కోటకు కావలసినంత సామాగ్రి అందుబాటులోనే ఉంది.
ఒక నెల తర్వాత చతురుడు కొన్ని చిలుకలను తీసుకొస్తాడు. వాటిని చూసిన మహారాజు ఇలా అంటాడు.
చతురా, కోట నిర్మించడానికి మేస్త్రీలను తీసుకువస్తానని ఈ చిలుకలను తీసుకొచ్చావేంటి? మహారాజా, నేను చెప్పిన కోటను నిర్మించే మేస్త్రీలు వీరే. చాలా పెద్ద మేధావులు. వీరు ఎన్నో కట్టడాలను నిర్మించారు. వీరిని పొరుగుదేశం నుండి తీసుకువచ్చాను. కావాలంటే వీరి పనితనం చూడండి.
అంటూ చిలుకలతో ఇలా చెప్పిస్తాడు.
త్వరగా ఇటుకలు తెండి, త్వరగా సున్నం కలపండి.
అని అవి పదే పదే అరుస్తూ ఉంటాయి.
చూశారా మహారాజా, గాలిలో కోట కట్టే పనివారు సిద్ధంగా ఉన్నారు. వారు ఇటుకలు అడుగుతున్నారు. మీరు క్రింది నుండి ఇటుకలు సున్నం గాలిలోకి పంపిస్తే వారు కోట కట్టేస్తారు. మనం గాలిలోకి ఇటుకలు సున్నం పంపడం సాధ్యం కాదు కదా, అవెలా కడతాయి? ఇది సాధ్యం కానప్పుడు గాలిలో కోట కట్టడం ఎలా సాధ్యమో మీరే చెప్పాలి మహారాజా. ఈతని తెలివి ముందు నేను గెలవలేనని అర్థమైంది. ఆ సరే చతురా, నువ్వే గెలిచావు. నీకే బహుమానం కావాలో కోరుకో.
అని అంటూ ఉండగా సభలోకి ఒక పేదవాణ్ణి భటులు బంధించి ప్రవేశపెడుతూ ఇలా అంటారు.
మహారాజా మహారాజా, వంటశాలలో ఆహారం దొంగతనం చేయుటకు చూస్తున్నాడు. అనుమానం వచ్చి తీసుకొచ్చాం.
ప్రభూ, నేను దొంగతనం చేయలేదు. ఆకలేసొచ్చానే తప్ప ఏమీ దొంగతనం చేయలేదు. నన్ను నమ్మండి ప్రభూ. రాజుగారు భుజించే ఆహారాన్ని వాసన చూడటం కూడా నేరమే. కాబట్టి దీనికి కఠిన శిక్ష వెయ్యాలి ప్రభూ. మహారాజా, మంత్రిగారు చెప్పింది నిజమే. ఇతడు వాసన చూశాడు కాబట్టి మూల్యం చెల్లించాలి. అలాగే మహామంత్రి, ఈ నేరానికి ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటుందో కూడా మీరే నిర్ణయించండి. ఎలాగైనా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని చతురుడి కంటే తెలివి గలవాడినని నిరూపించుకోవాలి. ఆ మహారాజా, ఈ నేరానికి పది బంగారు కాసులు శిక్షగా విధించండి. మహారాజా, మంత్రిగారు చాలా చక్కటి తీర్పు సెలవిచ్చారు. తక్షణమే శిక్ష అమలు చేయండి
అంటూ తన దగ్గర ఉన్న కొన్ని నాణాలను గాలిలోకి విసురుతాడు చతురుడు. అవి కిందపడి గణగణా శబ్దం చేస్తాయి. ఇదంతా చూస్తున్న మహారాజు ఇలా అడుగుతాడు.
ఏమిటది చతురా, ఏం చేస్తున్నావు? నాణాలను ఎందుకు విసిరేశావు? ప్రభూ, ఆ పేదవాడు వంటను తినలేదు, కేవలం వాసన చూశాడు. కాబట్టి దానికి శిక్షగా అతనికి బదులుగా నేను కేవలం నాణాల శబ్దాన్ని మాత్రమే పరిహారంగా ఇస్తాను. వాసనకు శబ్దమే సరైన శిక్ష మహారాజా.
అప్పుడు మహారాజు మంత్రివైపు చూసి నవ్వుతూ ఇలా అంటాడు.
అద్భుతమైన న్యాయం జరిగినట్టేనా మహామంత్రి?
అని మహామంత్రితో అని ఆ పేదవాడితో మహారాజు ఇలా అంటాడు.
ఇంతటి పేదరికంలో ఉన్న నీకు వెంటనే తగినంత ధాన్యం ఇప్పిస్తాను. తీసుకుని నువ్వు వెళ్ళొచ్చు.
ఇదిలా ఉండగా మరుసటి రోజు మావటివాడు ఏడుస్తూ చతురుడి దగ్గరకు వస్తాడు. ఏడుస్తున్న మావటివాణ్ణి చూసి చతురుడు ఇలా అడుగుతాడు.
ఏమైంది? ఎందుకేడుస్తున్నావో చెప్పు. ఇగో చతురా, పట్ట పేనుగు ముసల్తనంతో చనిపోయిందయ్యా. ఏనుగు చనిపోయిందని ఎవరు చెప్తే ఆళ్ళ తల తీస్తారని ఏనుగును తెచ్చిన మొదటి రోజే రాజుగారు హెచ్చరించారు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తారయ్యా. నాకు భార్య పిల్లలున్నారు. ఎలాగైనా నన్ను కాపాడాలి నువ్వు. నువ్వేం భయపడకు, అంతా నేను చూసుకుంటానుగా. వెళ్ళి నేను కబురు చేసినప్పుడు రా. ఏనుగు చనిపోయిన విషయం ఎవరు చెప్పినా తల తీస్తారు. అలాని చెప్పకుండా దాచలేం. ఎలా చెప్పి రాజుగారి శిక్ష నుండి తప్పించుకోవాలి?
అలా అనేక రకాల ఆలోచనలతో నడుస్తూ రాజుగారి గదివైపు వెళతాడు చతురుడు. అక్కడ మహారాజు ఏకాంతంగా ఉండడాన్ని చూసి ఏదైతే అది అవుతుందని ధైర్యం తెచ్చుకుని ఇలా అంటాడు.
మహారాజా, మీకు ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. ఏమిటా విషయం చతురా, చెప్పు. మహారాజా, మీ పట్టపు ఏనుగు ఈరోజు వింత వింతగా ప్రవర్తిస్తోంది. అది కదలటం లేదు, ఏమీ తినటం లేదు, శ్వాస కూడా పీల్చటం లేదు. బహుశా అది మౌనవ్రతంలో ఉన్నట్టుంది మహారాజా. ఏమిటి, కదలటం లేదా, శ్వాస లేదా? అంటే నా ఏనుగు చనిపోయిందా? మహారాజా, అది మీరు అన్నమాట. ఆ అశుభవార్త నేను చెప్పలేదు కాబట్టి నాది తప్పు కాదు.
ఆ వార్త విన్న మహారాజు తాను ఎంతో ప్రేమగా పెంచుకున్న ఏనుగు చనిపోయిందని తెలియగానే చాలా బాధపడతాడు. కాని చతురుడు చెప్పిన విధానం చూసి ఇలా అంటాడు.
చతురా, నీ సమయస్ఫూర్తికి సాటిలేదు. నీవల్ల నేను ఒక పాపం చేయకుండా మిగిలాను. నీ తెలివికి ఈ బంగారు గొలుసు నీకు బహుమతిగా ఇస్తున్నాను, తీసుకో.
మహారాజుకి ధన్యవాదాలు చెప్పి ఆ బహుమతిని తీసుకుని మావటివాణ్ణి పిలిచి ఇలా అంటాడు చతురుడు.
ఓ మావటి, ఏనుగు పోయినా నీ బ్రతుకు తెరువు పోకూడదని రాజుగారు ఈ బహుమతి నీకివ్వమన్నారు. తీసుకెళ్ళి నీ కుటుంబాన్ని పోషించుకో. నీ మేలు జన్మలో మరవలేం చతురా. నీ తెలివి అందరికీ మేలు చేసే సంపద. బహుమతి ఇచ్చిన రాజుగారికి ధన్యవాదాలయ్యా.
అలా తన తెలివితో రాజ్యపాలనలో తన వంతు సేవ చేస్తూ ఉంటాడు చతురుడు. చూశారుగా, ఈ కథలో మీకు బాగా నచ్చిన మలుపేది? మీకు ఏ సీన్ బాగా నచ్చిందో వెంటనే కామెంట్ చెయ్యండి. ధన్యవాదాలు.